డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా KUPPAM :కొత్తపేటలోని సచివాలయం నాలుగు మరియు ప్రభుత్వ పాఠశాలలో ఘనంగా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మహాత్మా గాంధీ, భరతమాత చిత్రపటాలకు ఘనంగా నివాళులర్పించారు కొత్తపేట క్లస్టర్ ఇన్ఛార్జ్ గోపీనాథ్. అనంతరం త్రివర్ణ పతాకాన్ని ఎగురవేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థి మరియు విద్యార్థులకు చాక్లెట్లు పంచిపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో కొత్తపేట ఇన్ఛార్జ్ ముఖేష్ మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు సుకుమార్, మునియప్ప, మణి, లోకి, సచివాలయ సిబ్బంది, పాఠశాల ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ముఖేష్.
సార్ కొంచెం వెనకాల.
లక్షల మంది.
వెరీ గుడ్.
ఆకుపచ్చ రంగురా శౌర్యానికి గుర్తురా, ఆకుపచ్చ రంగురా శౌర్యానికి గుర్తురా, అశోక ధర్మ చక్రము ధర్మానికి.